నమస్తే అండి అందరికీ. ఈరోజు విషయం ఏంటంటే, చాలామంది నాకు ఫొటోస్ వీడియోస్ పంపిస్తున్నారు, కోళ్ళు మొత్తం వీక్ అయిపోతున్నాయి, ఏం చేయాలి సార్ కొంచెం చెప్పండి అని చాలామంది అయితే పంపిస్తున్నారు. సో వాళ్ళ కోసం అయితే ఈ వీడియో ఎండ్ వరకు అయితే చూడండి, యూస్ఫుల్ అవుతుందని నేను అనుకుంటున్నాను. తప్పకుండా ఒక లైక్ అయితే కొట్టండి, ఎందుకంటే మీరు లైక్ కొడితేనే మన వీడియో ప్రమోట్ అవుతుంది కాబట్టి కంపల్సరీ ఒక లైక్ అయితే చేయండి. ఇప్పుడు విషయం ఏంటంటే, కోళ్ళు పిల్లలు కానీ పెద్ద కోళ్ళు కానీ చాలామంది అయితే వీక్ అవుతున్నాయి. అసలు ఎందుకు వీక్ అవుతున్నాయంటే వాటికి కరెక్ట్ ఫీడింగ్ కరెక్ట్ తెలియట్లేదు. ఫీడింగ్ ఏ ఏ ఏజ్లో ఎలాంటి ఫీడింగ్ ఇవ్వాలనేది అయితే చాలామందికి తెలియట్లేదు. సో అది తెలియక చాలామంది అయితే కోడి పిల్లలు వీక్ అవుతున్నాయి. పుట్టగానే చాలామంది ఏం చేస్తున్నారంటే నూకలు పోస్తున్నారు కోడి పిల్లలకి. పుట్టగానే నూకలు పోస్తున్నారు. కొంతమంది ఏంటి మొక్కజొన్నలని దంచి పొడి చేసి పోస్తున్నారు. కొంతమంది ఏం పోస్తున్నారంటే అంగన్వాడిలో ఇస్తారు కదా అదేంది అది పోస్తున్నారు. ఇంకా కొంతమంది ఏంటి ఎవరికి ఏది ఉంటే అది పోస్తున్నారు. పని బడ క్లియర్గా చిన్న కోడి పిల్లలకి ఏది పోయాలి అని తెలియట్లేదు, ఏది ఉంటే అదే పోస్తున్నారు. పెద్ద కోళ్ళకు కూడా ఓ ఫార్ములా లేదు, ఏం లేదు, ఇష్టం ఉన్నట్టు ఏది పడితే అది పోస్తున్నారు. అట్లా ఏదైనా సరే కోళ్ళకి ఇప్పుడు మనుషులకు కూడా ఏజ్ని బట్టి చిన్న పిల్లలకు ఏది ఇయ్యాలో అదే ఇస్తేనే నడుస్తుంది. ఇప్పుడు చిన్న పిల్లలకు తీసుకొచ్చి అన్నం పెడితే ఎలా ఉంటుందో చిన్న కోడి పిల్లలకు కూడా ఏది పడితే అది పెడితే అలాగే ఉంటుంది. ఏ వయసులో ఏది పెట్టాలో కోళ్ళకి ఆ వయసులో అదే పెట్టాలి. మన ఇష్టం ఉన్నట్టు ఏది పడితే అది పెడితే కుదరదు అన్నట్టు. అందుకోసమని కోడి పిల్లలకి చిన్న కోడి పిల్లలు అయితే కంపల్సరీ చిక్కు లేయర్ ఫీడ్ పెట్టాలి. చాలామంది మళ్ళీ బైలర్ లేయర్ ఫీడ్ పెడుతున్నారు. బైలర్ లేయర్ ఫీడ్ అంటే ఓన్లీ బైలర్కే పనిచేస్తుంది. ఇప్పుడు మన జాతి కోళ్ళు కదా, జాతి కోడి పిల్లలకి ఎట్టి పరిస్థితుల్లో కూడా బైలర్ ఫీడ్ అయితే పెట్టొద్దు, ఓకేనండి. ఓన్లీ లేయర్ చిక్ ఫీడ్ పెట్టాలి, లేదంటే ఫ్రీ స్టార్టర్ పెట్టాలి. లేయర్లోదే పెట్టాలి, బైలర్లోదే పెట్టొద్దు. ఇంకా పెద్ద కోళ్ళకి ఏంటంటే చాలామంది ఇంకా వడ్లు, మొక్కజొన్నలు, సజ్జలు, రాగులు ఇస్తున్నారు. అది ఇవ్వండి, ఓకే, ప్రాబ్లం లేదు. సజ్జలు, రాగులు, వడ్లు ఇవన్నీ నానబెట్టి పెట్టండి. కానీ కనీసం 20 రోజులకు ఒక్కసారి అయినా సరే, 20 రోజులకు ఒక 2 సార్లు కంపల్సరీ లివర్ టానిక్ ఇవ్వాలి. లివర్ టానిక్ ఇవ్వకపోతే ఏంటి అంటే కోళ్ళకి అది అరగదు. అరగకపోయేసరికి ఏమవుతుందంటే బోర్డ్స్ ఫీడ్ టేకింగ్ ఉండదు. సో అట్లా కూడా వీక్ అయి చనిపోతాయి. కాబట్టి కంపల్సరీ ఏం చేయాలంటే కోళ్ళకి ఒక 20 రోజులకి, 20 రోజులకు ఒకసారి ఒక 2-3 రోజులు కంపల్సరీ వాటర్లో లివర్ టానిక్ ఇవ్వాలి. ఆ లివర్ టానిక్ ఎలా ఇవ్వాలి ఏంటి అనేది మీకు తెలియకుంటే పైన కార్డ్స్లో ఇస్తాను లివర్ టానిక్ గురించి, అది చూడండి. లేదంటే ఎండ్ స్క్రీన్లో ఉంటుంది, అక్కడైనా చూడండి. లేకపోతే డిస్క్రిప్షన్లో పెడతాను, అక్కడైనా చూడండి. లివర్ టానిక్ ఎలా ఇవ్వాలి ఏంటి అనేది అయితే నేను పెడతాను, అందులో చూడండి. ఇప్పుడైతే మన కోళ్ళకైతే సద్దన్నం అయితే వేసాము. వేస్ట్ అయిన అన్నం అప్పుడప్పుడు మిగిలిపోతుంది కదా, అదంతా కోళ్ళకి వేస్తుంటాము. సో ఇవాళ అయితే అదే వేసాము, బాగానే తింటున్నాయి. ఓన్లీ ఇది ఒకటే కాదండి, మన కోళ్ళకి వేరే డైట్ ఉంటుంది, కంపల్సరీ అదే ఇస్తాం, ఏది పడితే అది ఇవ్వం. ఎప్పుడైనా ఒకసారి అయితే రైస్ కానీ, రెగ్యులర్గా అయితే రైస్ అయితే ఉండదు. 10 రోజులకు ఒకసారి ఇట్లా రైస్ వేస్తాం, కానీ మామూలుగా అయితే రెగ్యులర్గా అయితే రైస్ అయితే వెయ్యము. చూడండి.